అంటే మీ కజిన్స్ రిలేటెడ్ ఫోటోస్ ఒక్కసారి చూద్దామా ఫోటో ప్లీజ్ ఫోటో ప్లీజ్ అది దీనికి ఒక లైన్ కావాలి లైన్ ట్యాగ్ లైన్ ఎవరైనా చెప్పచ్చు ఈ టోపీ ఎవరు పెట్టాలో ఆలోచిస్తున్నాడు సో అది సాయి దుర్గతేజ్ మీరేనా అండి ఓకే అప్పుడు మీ వయస్సు ఐదు ఆరు ఓకే అంటే ఆ వయసులో టోపీ ఎవరు పెడితే బాగుంటుంది అని చెప్పి బాయ్ అడిగారు ఓహో సో మీరు మీరు పెట్టేసుకున్నారా ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ నెక్స్ట్ పిక్చర్ కొంపతీసే అది మీరు కాదు కదా మా అమ్మ షాప్కి వెళ్ళినప్పుడు మా చూసుకోరా కొడుకుని ఏం చెప్పంటే మా బొమ్మలంతా పెట్టేసి వీళ్ళ కాలు మీద లాక్ చేస్తారు కాలు పెట్టి లాక్ చేసింది మిమ్మల్నే కదా ఓకే అది మా అమ్మగారు చెప్పే చెప్పిన వరకు చూస్తే జాగ్రత్త చూసుకోరా అంటే అది చెప్పారు అమ్మ జాగ్రత్తగా చూసుకోమంటే మావయ్య అంత జాగ్రత్తగా చూసుకున్నారు ఆ అనుబంధం అలా పెనవేసుకుంది అప్పటి నుంచి ఓకే నెక్స్ట్ పిక్చర్ అంటే ఈరోజు సెలబ్రేషన్స్ లో అక్కడ చాలా మంది మీరు అక్కడ చేస్తున్న పని సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ రామ్ చరణ్ గారు ఈ పిక్చర్ గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా ఇందాకటి ఇదైనా పర్వాలేదు అది క్లియర్ క్లియర్గా కనిపించలేదు నేనేనా ఎవరు తెలియట్లేదు నేనే మీరిద్దరే కదా యా మేమిద్దరమే ఓకే సో మీ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా అప్పుడు ఎనీథింగ్ దట్ యు రిమెంబర్ యువర్ చైల్డ్హుడ్ మెమరీ అన్ని ఆడిని బాగా ఏడిపించేవాడిని మీరు బాగా ఏడిపించేవాళ్ళ ఎప్పుడైనా మీరు సాయి ధరం తేజ్ని బాగా చదువుకో అని చెప్పారా నా పేరు నిలబెట్టరా అని చెప్పేవాడిని నాకన్నా మంచి మార్క్స్ రావాలి చరణ్ చేసే పనులకు నేను కవర్ చేసేవాడు నేనే చేసేదా అని చెప్పి చాలా వరకు కవర్ ఓ అలాగే మీకు ఎప్పుడైనా మీ అమ్మ నాన్న చరణ్ నేను చూసి నేర్చుకో అని చెప్పినవి ఏమైనా ఉన్నాయా అంటే అలా మాత్రం చెయ్యొద్దని చెప్పి చాలా వరకు అలా చెయ్యొద్దు అని చెప్పారా ఓకే అంటే చేయొద్దు చూసి నేర్చుకోని చెప్పారు సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ వావ్ ఇంకొకళ్ళు కూడా అక్కడే కిందే కూర్చొని ఉన్నారు వైష్ణవ్ తేజ్ కాదు మాకు సైదుర్ తేజ్ రామ్ చరణ్ గారు ఈవెంట్స్ లో కనిపించినా ఎక్కడైనా పబ్లిక్ ప్లాట్ఫామ్స్ లో చూసినా చాలా డిసిప్లి ఉంటారు మీ కజిన్స్ తో ఎలా ఉంటారని కొంచెం ఆయన ఇంకొక యాంగిల్ చెప్పారా చెప్పారు చాలా పద్ధతిగా చాలా కలుపుకొని ఉంటాడు ఏంటి చాలా పద్ధతిగా చాలా చాలా ఆహ్లాదకరంగా హ్యాపీనెస్ అవునా నిజంగా ఒక్కసారి మీరందరూ కలిసినప్పుడు ఇన్సిడెంట్ గుర్తు చేసుకోండి ఏమైనా ఇప్పుడు ఓకే అయితే తర్వాత మనం ప్రైవేట్ గా కలిసి మాట్లాడుకుందాం నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ ఏమండి మీరు ఇలా సరదా తీర్చుకున్నారా గౌన్ వేసి నగలేసి అంటే ఏం లేదండి ప్రతి ఒక్క అబ్బాయి అబ్బాయిని ఆ అమ్మాయిలాగా తయారు చేయడం ఆ మదర్ అలవాటు మా మదర్ ఎందుకు చేశారని చెప్పి అడిగితే అరే ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి కూడా ఉంటుంది సో అమ్మాయి నేను కూతురు చూసుకున్నాను నీ కూడా అర్థం చేసుకోవాలి బయట వాళ్ళ బయట వాళ్ళ అమ్మాయిలు ఎలాగ రెస్పెక్ట్ చేయాలని నేర్చుకోవాలి సో ఇలా చేశాను అని చెప్పి సో సో మా మదర్ చేసింది ఏంటంటే ఎదురు అమ్మాయిల్ని రెస్పెక్ట్ నేర్చుకో అని చెప్పి నాకు డ్రెస్ వేసారు అంటే ఇదంతా మీకు అప్పుడే అర్థమైందా ఇప్పుడు కాదు తర్వాత చెప్పారు ఎందుకు అమ్మాయి చేశారంటే అప్పుడు చెప్పారు అనమాట ఓకే ఆ వయసులో కాదు ఆ వయసులో అసలు క్వశ్చన్ ఏమి తెలియదు ఓకే సో పిక్చర్స్ ఓవర్ రామ్ గారు ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు ఏ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు బి ఇండియా అది ఎలాగో చేస్తాడు ఆల్రెడీ ముప్పై ఎనిమిదో ఇప్పుడు ఎంతో అయినా వీడికి తొందరగా చాలా చెప్పండి చాలా బండ చాలా బండ ప్రేమ వీడిది చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది అంటే పెళ్ళి అనేది అయిపోయింది బాబు అట్లా అనుకోండి అక్కడ ఆల్రెడీ సంసార సాగరాన్ని ఇప్పుడు నలభై ఒక్క రోజులు మాలలో ఉన్నారు స్వామి ఓకే ఏదైనా ఇప్పుడు మనం ఊచకోత గురించి మాట్లాడాం కాబట్టి ఏ టైంలో జనరలీ రామ్ చరణ్ గారి సరౌండింగ్స్లో లో ఉండకూడదు అంటే ఊచకోత అంటే కోపం వచ్చే టైం ఎప్పుడు లేదు ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అవునా చాలా వరకు గారు చాలా తక్కువ నేను చూసినంత అంతవరకు అయితే కోపం చేస్తాక అంటే అసలు ఇప్పుడు పైగా ఓకే సో రామ్